Repe badrapadha adivaram. రేపు భద్రపద ఆదివారం రోజు ఒక్క నిమ్మకాయ, అలానే 38 నల్ల మినుములు, 43 బియ్యపు గింజలతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని రావడం ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. నిమ్మకాయకు అంతటి శక్తి అనేది ఉంటుంది. సహజంగా మన అందరికీ తెలిసినది, నిమ్మకాయ దుష్టశక్తులను తరిమివేస్తుంది. జ్యేష్ఠాదేవిని ఇంటి లోపలికి రాకుండా చూస్తుంది. నిమ్మకాయ అనేది అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. నిమ్మకాయ శక్తి దేవతలకి, గ్రామ దేవతలకి ఎంతో ఇష్టం. నిమ్మకాయతో చేసే పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అత్యద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది నిమ్మకాయ. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా చాలా శక్తివంతంగా సిద్ధిస్తుంది. అంతేకాదు, నిమ్మకాయ అనేది ఇంట్లో ఉన్న దుష్టశక్తితో పాటు ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. నిమ్మకాయ అనేది ఈ పరిహారాలకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని అలానే చెడు ప్రయోగాన్ని తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. నిమ్మకాయతో దిష్టి తీసినా చాలా తొందరగా తొలగిపోతుంది. నిమ్మకాయతో ఇంటికి దిష్టి తీసినా చాలా తొందరగా దిష్టి, నరదృష్టి తొలగిపోతుంది. చెడు కన్ను ప్రభావం సోకినా, చెడు దుష్టశక్తి పీడల గాలి మనకు సోకినా సరే నిమ్మకాయతో దిష్టిని తీస్తే వెంటనే తొలగిపోతుంది. అందులోనూ ఆదివారం. ఆదివారం అంటేనే దుష్టశక్తి పీడలను తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఆదివారం నిమ్మకాయతో చేసే పరిహారాల వల్ల ఎన్నో దుష్టశక్తులు వెంటనే భయంతో వణికి పారిపోతాయి. ఇక మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ దుష్టశక్తి ప్రభావం లేదు అంటే ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం, లేదా కూర్చుంటుంది అని అర్థం. లక్ష్మీదేవి ఇంట్లోకి 100% వస్తుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. కాబట్టి నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి పోతుంది, ఇక లక్ష్మీదేవి వస్తుంది. డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండాలి. ఆర్థిక సమస్యల్లో మేము ఎప్పుడూ చిక్కుకోకూడదు. ఒకవేళ ఆర్థికంగా ఇప్పటికీ మేము స్థిరపడలేము అనుకునేవారు నిమ్మకాయతో రేపు ఆదివారం ఈ పరిహారాన్ని చెయ్యండి. లేదా మాకు శత్రువుల బాధ ఎక్కువగా ఉంది, శత్రువులు అడుగడుగునా మమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు, అన్ని రంగాల్లో శత్రువులు అనేవారు ఎదురవుతూ ఉన్నారు, మమ్మల్ని ఏ పని చేసుకోనివ్వట్లేదు అని అనుకునేవారు ఈ పరిహారం చేస్తే శత్రువుల భయం నుండి బయటపడతారు.
లేదా ఎంత కష్టపడినా ఫలితం అనేది వస్తలేదు. అంతేకాదు, మేము కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించినా సరే మాకు ప్రతిఫలం అనేది రావట్లేదు. కష్టం బాగానే పడుతున్నాం కానీ కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు అని అనుకునేవారు కూడా నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. అద్భుతంగా ఫలిస్తుంది. మీకు సకల దేవతల ఆశీస్సులు కలుగుతాయి. మీపై ఇంటిపై ఉన్న చెడు ప్రయోగాలు తొలగిపోతాయి. దుష్టశక్తి ప్రభావం పోతుంది. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. ఒళ్ళంతా ఎప్పుడూ కూడా మబ్బుగా ఉండటం, ఏ పని చేయబుద్ధి కాకపోవటం వంటి సమస్యల నుండి బయటపడతారు. ఇక మీకు రావాల్సిన ధనం మీ చేతికి అందుతుంది. అలానే మీరు అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలకు లోటు లేకుండా జీవించగలుగుతారు. డబ్బుకి ఏ రోజు కూడా లోటు అనేది లేకుండా మీరు జీవించగలుగుతారు. మరి ఆ పరిహారం ఏమిటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు భద్రపద ఆదివారం. ఈ ఆదివారానికి ఎన్నో శక్తులు అనేవి ఉంటాయి. భద్రపదంలో ప్రతి ఒక్క రోజుకి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆదివారంకి ఇంకా శక్తి ఉంటుంది. దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించడానికి ఆదివారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఆదివారం చేసే పరిహారాల వల్ల ఇంట్లో ఉన్నటువంటి, ఒంట్లో ఉన్నటువంటి దరిద్రమంతా తొలగిపోతుంది. మరి పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక నిమ్మకాయను తీసుకోండి. 48 నల్ల మినప గింజలను తీసుకోండి. పొట్టుతో ఉండే 48 మినప గింజలను తీసుకొని 23 బియ్యం గింజలను తీసుకోండి. ఇవి మూడు తీసుకొని ఎవరూ లేని ఒక నిర్జల ప్రదేశానికి వెళ్ళండి. నిర్జల ప్రదేశం అంటే ఎవరూ లేనటువంటి ప్రదేశం అని అర్థం. అలా అక్కడికి వెళ్ళాక మీరు ఒక చిన్న గొయ్యిని తీయండి. చిన్న కట్టెతో కానీ లేదా ఒక పుల్లతో కానీ గొయ్యిని తీసి అందులో 48 నల్ల మినప గింజలను వేసి అలానే 43 బియ్యపు గింజలను వేయండి. అలా వేసే సమయంలో మీకు ఉన్న కష్టాలను, ఆర్థిక సమస్యలను చెప్పుకోండి. అవన్నీ తొలగిపోవాలి అని మనసులో అనుకోండి. ఆ తరువాత లేదా మీకు ఎవరైనా శత్రువులు ఉంటే వారి పేరుని చెప్పుకోండి. ఇలా వారి పేరుని చెప్పుకొని మట్టిని మళ్ళీ కప్పేయండి. అలా కప్పాక ఆ నిమ్మకాయను ఏదైతే మీరు గొయ్యి తీసి అందులో మినప గింజలు, బియ్యం గింజలు వేశారో ఆ గొయ్యి మట్టి కప్పాక దానిపైన ఒక నిమ్మకాయను ఉంచండి. అలా నిమ్మకాయను ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళండి. అంతే, ఇక మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ శత్రువులే మీకు మిత్రులుగా మారుతారు.
ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రావట్లేదు అనుకుంటే కూడా ఆ డబ్బు అనేది అతి సులువుగా తిరిగి మీ దగ్గరికి వస్తుంది. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రతి పనిలో ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఉండే లేదా ఒంట్లో ఉండే చెడు తొలగిపోయినప్పుడు మనకు వచ్చేది మంచి మాత్రమే. అలా మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే లక్ష్మీదేవి రావాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని రేపు భద్రపద ఆదివారం రోజు చేయండి. మరి ఏ సమయం అంటే సమయం ఏదైనా అవ్వచ్చు. ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే ఇంకొక పరిహారం ఏమిటి అంటే రేపు ఆదివారం భద్రపద మాసంలో వచ్చింది కాబట్టి భద్రపదంలో వచ్చిన ఆదివారం రోజు మీ ఇంటి సింహద్వారానికి ఒక్కటి కట్టండి. మీకు కష్టాలు ఎన్ని ఉన్నా సరే తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రం, ఇంటికి తగిలిన దృష్టి దోషం, అధికమైనటువంటి నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక పసుపు కొమ్ముని వేయండి. అలానే నల్ల బియ్యం అని మనకు బయట దొరుకుతూ ఉంటాయి. ఆ నల్ల బియ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో పోయండి. అలా పోసాక వాటిని చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి తగిలించండి. ఇలా రేపు భద్రపద మాసంలో ఆదివారం రోజు ఇలా మీ ఇంటికి కట్టండి. ఇలా కట్టడం వల్ల దుష్టశక్తి పీడలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎంతటి నరదృష్టి ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా సరే వెంటనే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి ఇంటికి పట్టిన దరిద్ర పీడలు పూర్తిగా తొలగిపోతాయి. ఇలా nimmakayatho పరిహారం, అలానే నల్ల బియ్యము పసుపు కొమ్ముతో పరిహారం చేయడం వల్ల మీకు సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.